అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే స్టార్టింగ్లో వైఎస్ఆర్సీపీ సంబంధించిన సోషల్ మీడియా అరెస్టుల్లో చూసుకుంటే బోరుగడ్డ అనిల్ అరెస్ట్ దగ్గర నుండి నిన్నటి వరకు పేర్ని నాని అరెస్ట్కి రంగం సిద్ధమైందంట. అక్కడ వరకు సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారు, అన్యాయంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు, కావాలని చెప్పి వైసీపీ వాళ్ళని టార్గెట్లు చేసి మరీ అరెస్టులు చేస్తున్నారని చెప్పి అంబట్రామ్ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, వాళ్ళ సంబంధించిన చాలామంది మాట్లాడుతున్నారు. నిజంగా ఇక్కడ కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తున్నాయి అంటారన్న?
కక్ష సాధింపు రాజకీయాలు నడిస్తే అంబటి రాంబాబు అలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడా? లేదా జగన్మోహన్ రెడ్డి అంత దర్జాగా తిరుగుతాడా? లేదా విజయసాయి రెడ్డి మనం బెదిరిస్తున్నాడుగా చంద్రబాబు నాయుడిని, అలా మాట్లాడగలగడా? నిజంగా చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు రాజకీయాలే రాష్ట్రంలో చేసుంటే ఎవరైతే ఈరోజు విచ్చలవిడిగా నోటికి పని చెప్పి అధికారం కోల్పోయాక కూడా ఇష్టానుసారంగా విమర్శలు చేస్తూ ఉన్నారో వాళ్ళు అంత దర్జాగా అంత హుందాగా తిరుగుతారా? లేదా ఈరోజు ఎగ్జాంపుల్ మీరు చెప్పిన పేర్నాని అంశమే తీసుకోండి. నిజంగా కక్ష సాధింపు చర్య అయితే ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈడ్చుకొచ్చి లోపల పడేసేవాళ్ళు. మరి దగ్గర దగ్గర ఇరవై రోజులు అయింది ఆయన మీద కేసు పెట్టి, పోలీసులు ఇది కూడా జరిగి కోర్టులు కూడా ఆయనకి బెయిల్ నిరాకరించి కూడా దగ్గర దగ్గర రోజులు గడుస్తూ ఉంది. ఇంకా అరెస్ట్ చేయలేదంటే కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయా? విజయసాయిరెడ్డి మీద లుకౌట్ నోటీసులు ఇచ్చారు, అరెస్ట్ చేశారా? కక్ష సాధింపు చర్య జరిగింది అక్కడ? వీళ్ళకి ఎంతవరకు ఎదుటి వాళ్ళ మీద పడిపోయి ఇష్టానుసారంగా వాళ్ళ మీద అబద్ధ ప్రచారాలు చేసేసి వాళ్ళని రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టి వాళ్ళ తప్పు ఏదో విధంగా చూపించాలనే ప్రయత్నమే తప్ప అవతల వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, మనం కొంత సమయం ఇద్దాము, చూసిన తర్వాత విమర్శలు చేద్దామని ఎవ్వరికీ లేదండి. గెలిచిన తెల్లారి నుంచే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ గ్రామస్థాయి కార్యకర్త వరకు కూడా ఇష్టానుసారంగా కూటమి పార్టీల మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. కక్ష సాధింపు చర్యలు అంటారు కాసేపు, లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటారు కాసేపు. రెడ్ బుక్ రాజ్యాంగమే ఈరోజు రెడ్ బుక్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నీ కూడా ఆధారాలతో సహా తప్పు చేసిన వ్యక్తులువి, వాళ్ళ మీద చర్యలు నడుస్తూ ఉన్నాయి. అంతేగాని అందులో నువ్వు తల్లిని తిట్టేశావని తండ్రిని తిట్టేశావని చెప్పి నీ పేరు రాసేసుకుని ఈరోజు అధికారంలోకి వచ్చావని చెప్పి నీ మీద అబద్ధపు కేసులు పెట్టించి అక్రమంగా నీ మీద నిందలు మోపి ఆ విధంగా చేసి చేస్తే దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. కానీ అలా జరగట్లేదుగా. చట్టపరంగా చట్టబద్ధంగా తప్పు చేసిన వాడికి ఎలాంటి శిక్ష పడాలి, వాడిని ఏ విధంగా శిక్షించాలి, వాడిని వాడి చట్టానికి వ్యతిరేక కాదు, చట్టంలో అందరూ సమానమే అనే విధంగా తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పెడుతూ వాళ్ళని అరెస్టులు చేస్తూ వాళ్ళని ఈ విధంగా ప్రభుత్వం చూస్తూ ఉంటే వీళ్ళు వచ్చి కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు, లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తూ ఉన్నారు అంటూ కూడా వీళ్ళు చేస్తున్న పనికి మాలిన చెత్త అంతా కూడా వినడానికి మా చెవులంట రక్తాలు వస్తూ ఉన్నాయి. అసలు వీళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే తెల్లారులు వేసిన కాడి నుంచి ఇప్పటికే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది వీళ్ళ వల్ల. దాన్ని బాగు చేసుకునే విధంగా ఏ విధంగా బాగు చేసుకోవాలనే ఆలోచనే ఆలోచించాలా, లేదంటే ఇలాంటి చెత్త వెధవలు చెత్త మనుషులందరూ కూడా చెత్త కామెంట్స్ చేస్తుంటే వాటికి రిప్లైలు ఇచ్చుకుంటూ కూర్చోవాలా? ఈరోజు నాయకులు మంత్రుల సంగతే చూసుకోండి, chandrababu దగ్గర నుంచి నార్మల్ మంత్రి వరకు కూడా వాళ్ళ శాఖలకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, వాళ్ళ శాఖలకి ఏ శాఖ మంత్రి ఆ శాఖ మీద స్పష్టంగా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. వీళ్ళ హయాంలో అది ఎక్కడన్నా జరిగిందా? ఏ శాఖలో ఏం జరిగినా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు, లేదంటే ఇంకో రెడ్డి వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. ఆ శాఖల మంత్రి ఎవరన్నా మాట్లాడేవాళ్ళ? కానీ ఇప్పుడు అలా జరగట్లా, ఏ శాఖ మంత్రి ఆ శాఖకే మాట్లాడుతున్నారు. ఈరోజు కక్ష సాధింపు రాజకీయం ఎట్లా ఉంటుంది అనేది మనకన్నా చూసే ప్రేక్షకులకు బాగా తెలుసు. ఎందుకంటే గత ఐదేళ్ళు చూశారు కదా, తప్పు చెయ్యకపోయినా కేవలం ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాల గురించి ప్రజలకు తెలిసి ఆయన ఎక్కడన్నా పాదయాత్రకి వెళ్తే అక్కడ కొన్ని చోట్ల ఆయనకి చొక్కెదురు రావడం, కొన్ని చోట్ల పసుపు నీళ్ళు వేసి కడగడం ఆయన ఈగోని హట్ చేసేయంట. అంటే ఆయన్నేమనలా, ఆయన వెళ్ళిన తర్వాత పసుపు నీళ్ళు వేసి కొన్ని గ్రామాల్లో ఈరోజు రాజధాని ప్రాంత ప్రజల మీద ఎందుకు అనుకుంటున్నారు కక్ష? అందుకే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకి వెళ్ళినప్పుడు పసుపు నీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత పసుపు నీళ్ళతో రోడ్లు కడిగారంట. అందుకని ఆయన ఈగోతో కక్ష సాధింపు చర్యలో భాగంగా వాళ్ళ మీద చూపించాల్సిన కక్ష సాధింపుని రాష్ట్రం మీద చూపించాడు, రాజధాని నాశనం చేసి. అది కక్ష సాధింపు రాజకీయం అంటే. లేదంటే వైజాగ్ వెళ్ళి మీకు ఎదురు తిరిగిన వాళ్ళందరి దగ్గర భూములు లాగేసుకుని వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడతారు చూసారా, దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? కక్ష సాధింపు చర్య అని దాన్ని అంటారు. లేదంటే మీరు పదకొండు కేసుల్లోనో లేదంటే అవినీతి అక్రమార్జన కేసుల్లో మీరు తప్పులు చేశారు అని చెప్పి ప్రతిక్షణం మిమ్మల్ని ప్రశ్నిస్తూ తన పరిపాలన కొనసాగించి పం పంతొమ్మిది వరకు మళ్ళీ ప్రతిపక్ష పార్టీలో ఉండంగా కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ మీరు చేసిన తప్పుల్ని ప్రజల్లో పెడుతున్నాడని చెప్పి chandrababu నాయుడు మీద అక్రమంగా కేసు పెట్టి స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద ఆయన అరెస్ట్ చేశారు చూసారా, అది కక్ష సాధింపు చర్య అంటే. లోకేష్ పాదయాత్ర చేస్తుంటే అడ్డగోలుగా నీ మనుషుల్ని పంపించి ఆ పాదయాత్ర మీద దాడి చేయాలని చూశారు చూసారా, దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉన్నాయి.
ఈరోజు ఎమ్మెల్సీ అనంతబాబు చంపిన కార్ డ్రైవర్ ఉన్నాడు, అది కక్ష సాధింపు చర్య అంటే. డాక్టర్ సుధాకర్ గారిని చంపారు చూసారా, చంపి మళ్ళీ తిరిగి ఆయన్నే పిచ్చోడి కింద పోర్ట్రేట్ చేశారు చూసారా, దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. అమర్నాథ్ గౌడ్ చిన్నపిల్లవాడు, తన అక్కని వేధిస్తున్నారని చెప్పి ప్రశ్నించినందుకు పెట్రోల్ పోసి తగలబెట్టారు చూసారా. తగలబెడితే ఈ జోగి రమేష్ లాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళు వీళ్ళు మా అందరూ మనోళ్లే, మీ డబ్బులు ఇచ్చా డబ్బులు ఇస్తాము, కేసులు వెనక్కి తీసుకోండి అని చెప్పి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకే నచ్చజెప్పే ప్రయత్నం చేశారు చూసారా, దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. ఇన్ని కక్ష సాధింపు చర్యలు చేసి వీళ్ళు ఇప్పుడు ముసలి కన్నీరు, చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చేస్తున్నాడు, లేదంటే లోకేష్ కక్ష సాధింపు చేస్తున్నాడు. నేను కక్ష సాధింపుల గురించి నేను చాలా తక్కువ అండి చెప్పింది, వేళ్ల మీద లెక్క పెట్టుకునేవి చెప్పా. కొన్ని వందల వేల కక్ష సాధింపు చర్యలు ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి మీద చేసుకున్నది కక్ష సాధింపు చర్య కాదా? లేదంటే సోషల్ మీడియా యూట్యూబర్ యూట్యూబ్ ఎవరైతే అధినాయకులు ఉంటారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళకు తీసుకెళ్లి ఇబ్బంది పెట్టింది కక్ష సాధింపు చర్య కాదా? తెలుగుదేశం కార్యకర్తలు, సామాన్య కార్యకర్తల మీద కూడా కేసు పెట్టి వాళ్ళని వేధించింది కక్ష సాధింపు చర్య కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నున్నాయండి.
అదే సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయితే ప్రజా పరిపాలన, అదే చంద్రబాబు పరిపాలన చేస్తే అంటారండి.
బొంగు పరిపాలన, బొంగు పరిపాలన అండి జగన్మోహన్ రెడ్డిది. ఐదేళ్లు చూసాం కదా, ప్రజా పరిపాలన అయితే ఆయనకి పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి?
అదే
ఆయనది నిజంగా ప్రజా పరిపాలన అంటే కేవలం పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? ఆ ఆయన note why not one seventy five అని ప్రచారం చేసుకున్నారు కదా, ఏది why not one seventy five? కనీసం వన్ సెవెంటీ ఫైవ్లో కనీసం సెవెంటీ ఫైవ్ కూడా రాలా, వన్ పక్కన వన్ పెట్టి వదిలేశారు. మరి అవి కూడా రాకపోతే ఏమైపోయాడో పాపం జగన్మోహన్ రెడ్డి తెలియదు. కానీ ఈరోజు చెప్పుకుంటారండి బొంగులో పరిపాలన. ఆ బొంగులా ఉంది కాబట్టే ఈరోజు ప్రజలు ప్రజా పరిపాలన కోరుకుని తెచ్చుకున్నారు, ఆ పరిపాలనలో ప్రశాంతంగా బతుకుతున్నారు.
ఓకే అన్న, thank you అన్న.